హలో అండి అందరికీ good afternoon. Welcome back to our channel Nanu Creations. I Mamata. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దు పొద్దున్నే షూట్ చేశానండి. సిక్స్ థర్టీ అట్లా అవుతుండే నేను స్టార్ట్ చేసినప్పుడు. ఇంకా పనులన్నీ కూడా నేను ఆ టైంలోనే స్టార్ట్ చేశాను అన్నట్టు. పొద్దున్నే లేవగానే డెటాల్తో ఇల్లంతా శుభ్రం చేసుకున్నానండి ఫస్ట్. తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, క్యాబేజ్ కట్ చేస్తున్నాను కదా. నిన్న స్టార్ బజార్లో తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ అయినా సరే, ఆకుకూరలు, ఫ్రూట్స్ ప్రతిదీ కూడా ఇంకా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా అండి చాలా ఫ్రెష్గా ఇస్తారు. రేట్లు కూడా అలానే ఉంటాయి. నిన్న ఈవినింగ్ టైంలో మేము వెళ్ళినప్పుడు నాకు చూడగానే తీసుకోవాలనిపించింది అండి. ఇంకా క్యాబేజ్ తీసుకొచ్చాను. రిమైనింగ్ చాలా తీసుకొచ్చాను, కొన్ని అయితే ఏమీ చూపించట్లేదు అనమాట. ఓకే, ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, క్యాబేజ్ అయితే హాఫ్ కట్ చేసి శుభ్రంగా ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేశాను అనమాట. దీంతో నేను ఏం చేయబోతున్నాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను వేడి నీళ్ళు అయితే కాగబెట్టానండి. ఇది కట్ చేసే లోపు మనకు వేడి నీళ్ళు అయితే కంప్లీట్గా కాగిపోయినాయి, మనకు కావాల్సినంత వేడి వచ్చేసింది అనమాట. తర్వాత క్యాబేజ్ని అంతటిని కూడా ఇందులో వేసి మనం కడిగేసుకున్నట్లయితే కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది మొత్తం పోతుంది. అస్సలు స్మెల్లే లేదండి, ఎందుకంటే ఫ్రెష్ క్యాబేజ్ కదా. క్యాబేజ్ కొంచెం ఏమంటారు, ఒక వన్ మంత్ది టూ మంత్ది కూడా అమ్మే వాళ్ళు ఉంటారు. ఎండిపోయినవి అన్నీ తీసుకొచ్చి అమ్ముతారు. అదైతే బాగా స్మెల్ వస్తుంది అండి, మురిగిపోయిన స్మెల్ వస్తుంది. ఇది అసలు వేడి నీళ్ళు అలా కడగపోయినా స్మెల్లే లేదు అనమాట, ఫ్రెష్గా ఉంది. ఓకే, దీంతో నేను ఏం చేస్తున్నాను అంటే క్యాబేజ్ పకోడా చేస్తున్నాను. వడ అని కూడా అంటారు కదా, Cabbage Vadalu. సరే, నేను Cabbage Vadalu అయితే చేద్దామని చెప్పేసి అన్ని ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. క్యాబేజ్ అయితే వేడి నీళ్ళలో కడిగాను, వాటర్ లేకుండా మొత్తం పిండేశాను. తర్వాత ఉప్పు, కారం, నెక్స్ట్ శనగపిండి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను. వాటర్ అయితే అస్సలు పోయొద్దండి, మనం ఆల్రెడీ వాటర్లో ఏమంటారు ఆల్రెడీ వాటర్లో కడిగేసినాం కదా, ఆ వాటరే కొంచెం ఉంటుంది అన్నమాట. అందులో ఒకటి క్యాబేజ్లో వాటర్ ఉంటుంది కదా. సరే, మనకి చూసారు కదా, పర్ఫెక్ట్గా కలిపేసుకొని పక్కన పెట్టాను. నేనైతే ఎక్కువ కారం వేయలేదు, మా బాబు అయితే ఇంకా కారం తినడు కదా అండి, చేసేదే ఆయన కొరకు, ఇంకా కారం వేస్తే తినడు అని చెప్పేసి లైట్గా వేసాను. చూసారు కదా, మరీ ఎక్కువ వాటర్ అసలు వాటర్ పోయొద్దు, నేను పోయలేదు. కొంచెం వాటర్ పోసుకున్న అది మనకి ఎక్కువ ఏమవుతుంది, లూజ్ అయిపోతుంది పిండి అనేది. అలా లూజ్ అయితే మనకి ఇట్లా స్ట్రక్చర్ రాదు అనమాట వడ. తెలుసు కదా అండి, చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చు బయట కొనకుండా.
చూసారు కదా, నేనైతే వన్ టూ వన్ టూ ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. మరీ పలచగా వేయొద్దు, మరీ మందంగా వేయొద్దండి. మనకి కావాల్సిన ఆకారం చూసుకొని మంచిగా ఇట్లా ఒత్తేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడి చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నాను. ఫస్ట్ వేసినవి అయితే మంచి బ్రౌన్ కలర్కి వచ్చినాయండి. ఇంకా అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై చేసేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని ఇట్లా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఆ శనగపిండి ఉంది చూసారా, అది కూడా ఎక్కువ వేసుకోలేదు కదా, ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి, మరీ పిండి పిండి ఉంటుంది, తినలేము. ఇంకా వేసామా వేయలేదా అన్నట్టుగానే ఉండాలి అన్నమాట. ఇంకా రిమైనింగ్ పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయండి. నేనైతే మార్నింగ్ లేవగానే ఏం చేయాలి, వర్షం వస్తుంది కదా, నైట్ నుండి నాన్ స్టాప్గా వర్షం వస్తుంది. నైట్ ఏంటండి, టూ డేస్ నుండి వర్షం వస్తుంది మాకైతే. ఇంకా వర్షంలో మనకి ఏదన్నా ఒక స్పైసీగా వేడివేడిగా తినాలనిపిస్తుంది. మనం బయట కొనుక్కోలేము, అంటే ఇష్టం ఉండదు నాకు బయటకు వెళ్ళి కొనుక్కోవడం అనేది. ఇంకా మనం ఇంట్లోనే మనకు వచ్చినాయి నచ్చినట్టుగా ఇంట్రెస్ట్గా చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు అని చెప్పేసి నేనైతే నీట్గా పర్ఫెక్ట్గా ఈ Cabbage Vadalu అయితే చేసేసుకుంటున్నాను. ఇందులో అయితే ఇంకా డౌట్ ఏముంది చెప్పండి, మనం చేసుకుంటాం కాబట్టి. ఇంకా Cabbage Vadalu మనకు బయట కూడా ఇస్తారు, ఇంత నీట్గా ఎందుకు చేస్తారండి వాళ్ళు, ఎందుకు అడుగుతారు కదా, వేడి నీళ్ళల్లో ఎందుకు అడుగుతారు వాళ్ళు, ఇట్లయితే ఇంత పర్ఫెక్ట్గా అసలు ఉండదు కదా అండి. చూడండి, నేనైతే ఏం చేశాను, గారెలు అయితే పర్ఫెక్ట్గా అయిపోయినాయి, మంచిగా కాలినాయి. అంటే లోపల పిండి లేకుండా, పచ్చివాసన రాకుండా, క్యాబేజ్ కూడా స్మెల్ రాకుండా పర్ఫెక్ట్గానైతే కాల్చి పక్కన పెట్టేసుకున్నాను.
ఓకే అండి, Cabbage Vadalu అయితే అయిపోయింది కదా, ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. తర్వాత నేను వంట చేస్తున్నానండి. ఆయిల్ అయితే తీసాను, వడలు కాల్చిన ఆయిల్ ఉండే కదా, ఈ ఆయిల్ అయితే చల్లారిన తర్వాత వేరే క్యాన్లో పోసేసుకున్నాను. నేను పప్పు చేస్తున్నానండి, ఇక్కడ పెసరపప్పు అయితే చేస్తున్నాను. దానికి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ ఉంచేసి రిమైనింగ్ మొత్తం క్యాన్లో పోసేసాను వేడి చల్లారిన తర్వాత. ఇక్కడైతే నేను తాలింపు చేస్తున్నాను. తాలింపుకి నేను ఏం వేసాను చూసారు కదా, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను, ఎల్లిపాయలు ఇట్లా. ఆనియన్స్ అయితే అసలు వేయను అండి, ఎప్పుడో ఒకసారి, చాలా రేర్ అనమాట. ఓకే, ఇంకా చూసారు కదా, నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసాను. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టానండి పప్పు. నేను ఫస్టే అనుకున్నాను పప్పు చేయాలి అని చెప్పేసి, గారెలు అయిన తర్వాత పప్పు చేద్దామని నేనైతే పప్పు నానబెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు కూడా అయిపోయింది. తర్వాత ఇక్కడ చూసారా, నాకు వంట స్టార్ట్ చేసే ముందు మంచిగా క్లీన్ చేసుకుంటాను గ్యాస్ పొయ్యి అంతా కూడా. వంట స్టార్ట్ ఎప్పుడైతే చేస్తానో ఇంకా మొదలుపెట్టిన దగ్గర నుంచి అయిపోయేంత వరకు అంతా మెస్సీ ఉంటుందండి గ్యాస్ పొయ్యి చుట్టూ. ఇక్కడ ప్లేస్ కూడా చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇంకా ఎట్లనో ఒకట్లా అడ్జస్ట్ కావాలి అండి, ఎందుకంటే కొంచెం అంతే, ఇంకా కొన్ని పరిస్థితులు అలా ఉంటాయి అన్నమాట. చూద్దాం తర్వాత. ఓకే, ఇక్కడైతే నేను పప్పు అయితే ఇక కలుపుతున్నాను. టమాటో నిన్న స్టార్ బజార్లో తీసుకొచ్చాను, టమాటో చాలా బాగుండే.
ఒక పెద్ద టమాటో అయితే కట్ చేశాను. దీని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. నేను కారం పప్పు చేస్తున్నానండి. టమాటో ఉంది కదా, ఒకటి వేద్దామని చెప్పేసి ఒకటైతే కట్ చేసి వేసుకున్నాను. అది మంచిగా ఉడికిన తర్వాత నాకు కావాల్సినంత కారం వేసుకున్నాను. ఇంకెంత వాటర్ అయితే పోస్తే ఉడుకుతుందో అంత వాటర్ అయితే పోసేసుకున్నాను. మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేశాను. మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే, ఇక్కడ Rice కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇంకా పప్పు కూడా ఇక ఉడికింది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా వస్తుంది. మరి చారు చారు చేస్తే ఏం బాగుంటుందండి, ఓకే అయితే ర్యామ్స్ అంటూ ఉంటాడు. చారు చేస్తే బాగుంటుంది, ఇట్లా దగ్గరికి వండితే ఏం బాగుంటుంది అని నాకు నచ్చదు చారు. ఇట్లా కారం పప్పు చేసినప్పుడు ఇలా దగ్గరికి కర్రీ లాగా ఉంటేనే బాగుంటుంది. విషయం ఏంటంటే పసుపు లేదు అండి, వర్షం వస్తుంది, ఇంకేం వెళ్తాను కిందకి వెళ్ళి తీసుకురావాలి కొట్టుకి అని చెప్పేసి నేనైతే ఇంకా పసుపు అయితే వేయలేదు అనమాట. పసుపు వేయకుండా ఇంకా మంచిగానే ఉంది కదా ఎల్లోగా, దాంతో మనకి ఏమంటారు టేస్ట్ అయితే రాదు కాదు కానీ కలర్ చేంజ్ అవుతుంది. అంటే ఇంకా మరీ వైట్గా ఉంటే ఏం బాగుంటుందండి, పసుపు వేసుకోవాలి ఖచ్చితంగా. సరేలే ఈ ఒక్క పూటకి ఏమవుతుంది, నేను కిందకి ఏం పోతాలే ఇప్పుడు వర్షం వస్తుందని చెప్పేసి వెళ్ళడం అయితే మానేసుకొని ఇంకా ఉన్న వాటితోటే వేసాను. టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, తగ్గదు అనమాట. ఓకే, చూసారు కదా పప్పు అయితే మంచిగా ఉడికింది, మెత్తగా రుబ్బేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా నేను సాల్ట్ వేస్తున్నానండి. మనము ఉప్పు సారీ కారం వేసినప్పుడే ఉప్పు వేసుకుంటే ఉడకదు పప్పు అనేది. చివర్లో వేస్తాను నేను ఎప్పుడైనా సరే, అదే పప్పు అయినా సరే. ఓకే, ఇంకా ఫైనల్గా అయితే పప్పు వేసాను, ఉప్పు వేసాను, పప్పు కూడా అయిపోయింది. ఇక్కడేమో నేను జ్యూస్ కొరకు అని చెప్పి బీట్రూట్, క్యారెట్, నట్స్, బాదం పప్పులు, ఎండు ద్రాక్షాలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి సీడ్స్ ఇవన్నీ వేసి జ్యూస్ చేసుకొని ఇద్దరం అయితే హ్యాపీగా తాగేస్తున్నాం. Okay friends, bye.